మా ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ వాణిజ్య పంటల గురించి ఢిల్లీ నరేంద్ర మోడీ కలవటం జరిగింది. కలిసిన తర్వాత నీకు రేట్లు కొంచెం అనుకూలంగా, రైతులకు అనుకూలంగా ఉన్నాయి.
సోమవారం నారాయణ రెడ్డి రావడం వల్ల కొంచెం ఊపందుకుంది రేటు. లోగేడు కూడా కొంటున్నారు. ఇదివరకు ఈ 5 క్లస్టర్ మిర్చి తిరిగినా కూడా లోగేడు కొనలేదు. ఈ రోజు లోగేడు అంతా గిట్టుబాటు ధరతో కొన్నారు. ఇదే గవర్నమెంట్ మాకు రైతులకు అండగుంటే గిట్టుబాటు ధర ఇస్తే రైతులు నష్టపోకుండా సంతోషకరం.
చంద్రబాబు తీసుకున్న బట్టి ఎమ్మెల్యే గారు వచ్చాడు. అందువల్ల మాకు ఇవాళ లోగేటు మంచి రేటు వచ్చింది. ఇదే రేటు కావాలి మాకు అయిపోయేదాకా. పరిపాలన బాగుంది.
ఎమ్మెల్యే నారాయణ రెడ్డి వచ్చిన కానీ మార్కెట్ సూపర్ గా ఉంది. రైతులందరూ ఆనందం. ఇంతకు ముందు 20,000, ఇప్పుడు 24,000 వేస్తాడు మొన్నటి నుంచి.
మన గవర్నమెంట్ బాగా గట్టిగా పొగాకు మీద రైతులు ఇబ్బంది పడుతున్నారని గట్టిగా ఫోర్స్ చేసి నారాయణ రెడ్డి పంపించారు. నారాయణ రెడ్డి శనివారం రోజు వచ్చి అన్ని కంపెనీలతోటి గట్టిగా మాట్లాడి మీరు లోగేట్లు గట్టి పరిస్థితులు కొనాలా, కొనకపోతే రైతు ఇబ్బంది పడితే మందు తాగే పరిస్థితికి వచ్చింది, కానీ కొనాలి గట్టిగాని చెప్పాడు. దానికి ఒప్పుకున్నారు వాళ్ళు. ఇవాళ మళ్ళా నారాయణ రెడ్డి వచ్చి ప్రతి లైన్ తిరిగి.